హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ వాణిశ్రీని. ఈరోజు స్టోరీ వచ్చేసి మనిషి యొక్క స్వభావము ఏ విధంగా ఉంటుంది. మనుషులు మూడు రకాల స్వభావాన్ని కలిగి ఉంటారు. అది ఏ విధంగా ఏంటి అనేది ఒక కథ రూపంలో మంచి స్టోరీ మీకు వినిపిస్తానండి. ఈ స్టోరీ ఒక మనిషి కథకి, మనిషి స్వభావానికి సంబంధించిందండి. కాబట్టి ఈ స్టోరీని స్కిప్ చేయకుండా అందరూ చూస్తారని ఆశిస్తున్నాను. ఇక్కడ ఒక శిల్పి శిల్పాల్ని తయారు చేసి, మూడు ఒకే రకమైన శిల్పాల్ని తయారు చేసి ఆ రాజ్యం యొక్క రాజుగారి దగ్గరికి వెళ్ళి ఒక సవాలు విసురుతాడు. ఏమని విసురుతాడు అంటే, రాజా, ఈ మూడు శిల్పాలు కూడా ఒకే రకంగా ఉన్నాయి, కానీ ఇందులో ఒక తేడా ఉంది. అది ఎవరు అయితే గుర్తిస్తారో వాళ్ళే మేధావులు అని ఒక సవాలు విసురుతాడనమాట. అప్పుడు రాజుగారు తన రాజ్యంలో ఉన్న మేధావులందరినీ పిలిపించి ఈ మూడు శిల్పాలలో డిఫరెంట్, అంటే ఈ మూడు శిల్పాలు ఒకే పోలిక ఒకే విధంగా ఉన్న కొంచెము డిఫరెంట్గా ఉన్నాయి, దాన్ని కనిపెట్టండి అని చెప్తాడనమాట. చాలామంది మేధావులు తెలివితేటలు వచ్చి ఆ మూడు శిల్పాలని పరిశీలిస్తారు, కానీ ఏ పోలికని ఏ తేడాని కూడా గుర్తించలేకపోతారనమాట. అయితే ఇక చేసేది ఏం లేక ఇక లాస్ట్కి ఒక మంత్రి, అంటే రాజుగారి దగ్గర ఉండే ఒక మేధావి అయిన మంత్రి వచ్చి నేను పరిశీలిస్తానని చెప్తాడు. వచ్చి సరే ఆ మూడింటిని కూడా దగ్గర, మూడు ఒకే విధంగా ఉన్నాయన్నమాట, ఒక్క బాగా అబ్జర్వ్ చేస్తాడు, బాగా పరిశీలిస్తాడు. పరిశీలించిన తర్వాత ఆయనకు ఒక ఆలోచన వస్తుంది. వెంటనే ఒక సైనికుడిని పిలిచి ఒక గడ్డి పోచ, అంటే గడ్డి పరకని తీసుకొని రా అని ఆజ్ఞాపిస్తాడు. సరే అని ఆ సైనికుడు వెళ్ళి ఒక గడ్డి పరకని తీసుకొస్తాడు. ఆ తీసుకురాగానే ఆ మంత్రి ఏం చేస్తాడంటే ఆ మూడు శిల్పాలలో నుంచి ఒక శిల్పంలోకి ఒక చెవులో నుంచి ఆ గడ్డి పూసని పెడతాడనమాట. పెడితే ఈ చెవులో నుంచి పెడితే ఈ చెవులో నుంచి వస్తుందన్నమాట. ఇంకొక శిల్పానికి మళ్ళీ అదే గడ్డి పూసని పెడతాడనమాట. ఈసారి ఈ చెవులో నుంచి పెడితే నోట్లో నుంచి బయటికి వస్తుందన్నమాట. ఇంకొక శిల్పానికి పెడతాడనమాట. ఇంకొక శిల్పానికి ఆ గడ్డి పూస పెట్టేసరికి అది లోనకి వెళ్ళిపోతుంది, బయటికి రాదనమాట. అప్పుడు నవ్వి ఈ విధంగా రాజుగారికి చెప్తాడు. రాజుగారు, నేను ఈ మూడు శిల్పాలని పరిశీలించాను, నాకు ఒకటి అర్థమైంది. ఈ మూడు శిల్పాలు చాలా డిఫరెంట్గా విచిత్రమైనవి, చాలా విచిత్రంగా ఉన్నాయి, చాలా మనిషి యొక్క మూడు స్వభావాలని కలిగి ఉన్నాయి, ఈ మూడు కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయి అని చెప్తాడు. ముందుగా నేను ఒక శిల్పంలోకి ఒక ఈ చెవులో, అంటే ఎడమ చెవులో గడ్డి పూజను పెడితే కుడి చెవు నుంచి వచ్చింది. అంటే ఇలాంటి స్వభావం గల శిల్పాలు కానీ ఇలాంటి స్వభావం గల మనుషులు ఈ చెవుతో విని ఈ చెవుతో వదిలేస్తారు, ఏది కూడా వినేది ఏది కూడా మనసు పెట్టి వినరు, ఒకవేళ విన్నా కూడా దాన్ని అర్థం చేసుకోలేరు. కాబట్టి వాళ్ళకి తొందర ఎక్కువ, ఇలాంటి వాళ్ళు చాలా డేంజరు, మనం ఎంత చెప్పినా కూడా వేస్ట్. కాబట్టి వీళ్ళని మనం అంతగా పట్టించుకోవద్దు, వీళ్ళ దగ్గర మనము చెప్పినా వేస్ట్ అని చెప్తాడనమాట. ఇక రెండో చే శిల్పి దగ్గరికి వెళ్ళి ఈ ఈ శిల్పి దగ్గర నేను పెట్టినప్పుడు ఈ శిల్పి దగ్గర ఈ చెవిలో పెడితే అది నోట్లో నుంచి బయటకు వచ్చింది. అంటే వీళ్ళ మనసులో ఇలాంటి శిల్పి యొక్క మనస్తత్వంలో, మనిషి యొక్క మనస్తత్వంలో ఏది కూడా దాగదనమాట. మనం ఒక రహస్యాన్ని చెబితే వాళ్ళు నోటి నుంచి పది మందికి ఆ రహస్యాన్ని చెప్తారు. ఇలాంటి వాళ్ళు చాలా డేంజరు. కాబట్టి ఇలాంటి స్వభావం గల వ్యక్తులు మన దగ్గర ఉండడం చాలా కష్టము. ఇలాంటి వాళ్ళని మనం నమ్మకూడదు అని చెప్తాడు. ఇక మూడో శిల్పి దగ్గరికి వెళ్ళి ఈ శిల్పి దగ్గర మన చెవులో పెట్టంగానే ఈ శిల్పి కడుపులోనే ఉంచుకుంది. అంటే ఇలాంటి స్వభావం గల మనుషులు ఏ రహస్యం చెప్పినా కూడా తన కడుపులోనే దాచుకుంటారు, బయట పెట్టరనమాట. ప్రాణం పోయినా కూడా ఆ రహస్యాలని బయటికి చెప్పరనమాట. కాబట్టి ఇలాంటి వాళ్ళు చాలా అరుదుగా ఉంటారు. ఇలాంటి వాళ్ళకి మనం ఏమన్నా కూడా చెప్పొచ్చు అని చెప్తాడనమాట. నేను ఇది గమనించాను అని చెప్పేసరికి అక్కడ శిల్పి అంటే ఆ మూడింటిని తయారు చేసిన శిల్పి కానీ రాజు కానీ సభలో ఉన్న వాళ్ళందరూ కూడా అభినందించి చప్పట్లు కొడతారనమాట. ఆ మంత్రికి సరైన పారితోషికం ఇచ్చి రాజుగారు అభినందిస్తారనమాట. అంటే ఈ స్టోరీలో కూడా మనం ఏం తెలుసుకోవాలంటే ఈ మూడు శిల్పాల్లాగానే మనిషి యొక్క స్వభావం కూడా మూడు విధాలుగా ఉంటుందండి. ఒకళ్ళు ఈ చెవితో విని ఈ చెవితో వదిలేస్తారు, చెప్పేది వినరు, తొందరపడుతూ ఉంటారనమాట. వాళ్ళు శ్రద్ధగా దేని మీద దృష్టిని పెట్టలేరనమాట. రెండోది కూడా మనం ఏదైనా ఎవరికన్నా రహస్యం చెబితే వెంటనే అందరికీ చెప్పేస్తూ ఉంటూ ఉంటారనమాట. మనలో కూడా చాలామంది అలాంటి వాళ్ళు ఉన్నారు. మనం ఏదైనా చెప్పినా కూడా అలాంటి వాళ్ళతోటి మనం రహస్యాలని పంచుకోకూడదు. ఇక మూడోది, ఇక ఆ రహస్యాలని కడుపులో పెట్టుకొని ఉంచుకున్న శిల్పిని, అలాంటి స్నేహితుడిని మనము ఒక్కరినన్నా మనము ఉంచుకోవాలండి. ఒక్కరితోటన్నా మనము ఆ బంధాన్ని ఏర్పరచుకోగలిగితే మన జీవిత రహస్యాలన్నీ చెప్పుకొని మనకి ఎప్పుడన్నా బాధ వచ్చినా కూడా వాళ్ళతోటి స్పెండ్ చేయడానికి, మనం చెప్పుకోవడానికి వీలుగా ఉంటుంది. కాబట్టి ఏది ఏమైనా కూడా మన యొక్క రహస్యాలన్నీ కడుపులో పెట్టుకొని దాచుకునే ఫ్రెండ్ మాత్రము దొరికితే వదులుకోకండి అండి. ఈ మూడు శిల్పాల ద్వారా మనకి తెలిసేది అంటే మూడు స్వభావాలు గల మనుషులు ఈ లోకంలో ఉంటారు. కాబట్టి మనం ఎవరిని ఎంచుకోవాలి, ఎవరి దగ్గర మనము మన రహస్యాలని చెప్పాలనేది మనకి ఈ వీటి ద్వారా తెలుస్తుందండి. కాబట్టి ఈ స్టోరీ మీకు నచ్చిందని నేనైతే భావిస్తున్నాను. అందరికీ నమస్కారం. నేను మీ వాణిశ్రీని.